చవితి వినాయకుడు వివిధ రూపాల్లో కొలువుతీరాడు. నవరాత్రి పందిళ్లలో వెలిగిపోనున్నాడు. వెరైటీ వేషధారణతో గణనాథులు పోటీ పడుతున్నారు. మట్టి గణపతి నుంచి మైనం వరకు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ నుంచి పేపర్ల వరకు ఒదిగిపోతున్నాడు. ఏకదంతుడి బహుముఖ రూపాలను చూసి భక్తులు తరిస్తున్నారు. హుస్నాబాద్ పట్టణంలోని పలు గ్రామాలలో మండపాలలో గణనాథులు కొలువుదీరారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని మండపాలలో ప్రత్యేక పూజలు చేశారు. శివాజీనగర్లోని దాసాంజనేయ స్వామి దేవాలయంలో బొజ్జ గణపయ్యకు మున్సిపల్ చైర్పర్సన్ ఆకుల రజిత వెంకన్న ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సుభిక్షంగా ఆనందంగా ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ సభ్యులు ఐలేని శంకర్ రెడ్డి, నాయకులు పచ్చిమట్ల రవీందర్ గౌడ్, కొమరవెల్లి రవీందర్, యలకంటి శ్రీనివాస్, వార్డు ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
గణపయ్యా.
చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ గణపయ్యా.
లోకమంతగా చేవా ఏకదంతరారా, ముందు పూజ నీకే ముదమారా అందుకోరా.
చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ గణపయ్యా. ఎలుకనెక్కి రావేమయ్యా లంబోదర మా గణపయ్య, ఎలుకనెక్కి రావేమయ్యా లంబోదర మా గణపయ్య.
గౌరమ్మ చేసిన నలుగు పిండి బొమ్మవు నీవేనయ్యా, బొమ్మకు ప్రాణం పోస్తే నీవై అవతరించినావయ్యా.
గౌరమ్మ చేసిన నలుగు పిండి బొమ్మవు నీవేనయ్యా, బొమ్మకు ప్రాణం పోస్తే నీవై అవతరించినావయ్యా.
ద్వారం దగ్గర కావలి
గజముఖ గణపయ్యా,
లోకమంతగా చేవా ఏకదంతరారా, ముందు పూజ నీకే ముదమారా అందుకోరా.
చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ గణపయ్యా. ఎలుకనెక్కి రావేమయ్యా లంబోదర మా గణపయ్య, ఎలుకనెక్కి రావేమయ్యా లంబోదర మా గణపయ్య.
గౌరమ్మ చేసిన నలుగు పిండి బొమ్మవు నీవేనయ్యా, బొమ్మకు ప్రాణం పోస్తే నీవై అవతరించినావయ్యా.
గౌరమ్మ చేసిన నలుగు పిండి బొమ్మవు నీవేనయ్యా, బొమ్మకు ప్రాణం పోస్తే నీవై అవతరించినావయ్యా.
ద్వారం దగ్గర కావలి ఉంచితే తండ్రి శివుణ్ణే ఎదురించావు. కొడుకని తెలియక కోపంతో నీ నీ తలదీసే నీలకంఠుడే. ఏనుగు ముఖమే అతికించంగా గజముఖ దేవుడవైనావయ్యా.
చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ గణపయ్యా.
భాద్రపదము ఈ శుద్ధ చవితి నా పండుగ నీదేనయ్యా. బహుదండిగా నీకు తొమ్మిది రోజులు పూజలు జరిపేమయ్యా.
భాద్రపదము ఈ శుద్ధ చవితి నా పండుగ నీదేనయ్యా, బహుదండిగా నీకు తొమ్మిది రోజులు పూజలు జరిపేమయ్యా.
పచ్చని పందిట్లో పీటలపై ముచ్చట గొలిపే మా గణేశ. గణములకే అధిపతి నీవై విఘ్నాలు తొలగించే మా విఘ్నేశ. వాడవాడలో వేడుక నీకే వక్రతుండ మా గణపతి దేవా.
చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ గణపయ్యా. ఎలుకనెక్కి రావేమయ్యా లంబోదర మా గణపయ్య, ఎలుకనెక్కి రావేమయ్యా లంబోదర మా గణపయ్య.
తల్లిదండ్రుల మించిన దైవం లేదని చాటిన తనయుడవయ్యా. బుద్ధి బలమును ప్రసాదించిన సిద్ధి గణపతివయ్యా.
తల్లిదండ్రుల మించిన దైవం లేదని చాటిన తనయుడవయ్యా, బుద్ధి బలమును ప్రసాదించిన సిద్ధి గణపతి వయ్యా.
ఉండ్రాళ్ళు నీకే చేసినమయ్యా, బొచ్చ నిండుగా తినిపోవయ్యా. మారేడు దళముల పూజించినము మనసార మమ్ము దీవించవయ్యా. ఏటేటా నీ జాతర చూడగా ఎలుక పైన ఊరేగి రావయ్యా. చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా. చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ గణపయ్యా.
చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ గణపయ్యా.
లోకమంతగా చే మా ఏకదంతరారా, ముందు పూజ నీకే ముదమారా అందుకోరా.
చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ గణపయ్యా. ఎలుకనెక్కి రావేమయ్యా లంబోదర మా గణపయ్య, ఎలుకనెక్కి రావేమయ్యా లంబోదర మా గణపయ్యా.
గౌరమ్మ చేసిన నలుగు పిండి బొమ్మవు నీవేనయ్యా, బొమ్మకు ప్రాణం పోస్తే నీవై అవతరించినావయ్యా.
గౌరమ్మ చేసిన నలుగు పిండి బొమ్మవు నీవేనయ్యా, బొమ్మకు ప్రాణం పోస్తే నీవై అవతరించినావయ్యా.
ద్వారం దగ్గర కావలి ఉంచితే తండ్రి శివుణ్ణే ఎదురించావు, కొడుకని తెలియక కోపంతో నీ నీ తలదీసే నీలకంఠుడే. ఏనుగు ముఖమే అతికించంగా గజముఖ దేవుడవైనావయ్యా.
చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ గణపయ్యా.
భాద్రపదము ఈ శుద్ధ చవితి నా పండుగ నీదేనయ్యా, బహుదండిగా నీకు తొమ్మిది రోజులు పూజలు జరిపేమయ్యా.
భాద్రపదము ఈ శుద్ధ చవితి నా పండుగ నీదేనయ్యా, బహుదండిగా నీకు తొమ్మిది రోజులు పూజలు జరిపేమయ్యా.
పచ్చని పందిట్లో పీటలపై ముచ్చట గొలిపే మా గణేశ, గణములకే అధిపతి నీవై విఘ్నాలు తొలగించే మా విఘ్నేశ. వాడవాడలో వేడుక నీకే వక్రతుండ మా గణపతి దేవా.
చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ గణపయ్యా. ఎలుకనెక్కి రావేమయ్యా లంబోదర మా గణపయ్య, ఎలుకనెక్కి రావేమయ్యా లంబోదర మా గణపయ్యా.
తల్లిదండ్రుల మించిన దైవం లేదని చాటిన తనయుడవయ్యా, బుద్ధి బలమును ప్రసాదించిన సిద్ధి గణపతివయ్యా.
తల్లిదండ్రులు.